సూర్యాపేట అధ్యక్షులు మంచాల శ్రీనివాస్ గారు. అదేవిధంగా వంటల పోటీలకు 1, 2, 3 ప్రైజులు స్పాన్సర్స్ టీచర్స్ క్లబ్ హైమావతి గారు. హైమావతి గారు. ఈసారి ముగ్గుల పోటీ స్పెషల్ ఏంటంటే 20 మంది చిన్నారులు, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. 4వ తరగతి, 3వ తరగతి, 7వ తరగతి చిన్నారులు 20 మంది వేసారు. 20 మంది చిన్నారులు మాత్రమే. వీళ్లకు సపరేట్ గా గుర్తించి సపరేట్ ప్రైజ్ ఇవ్వమని చెప్పి మా యాజమాన్యాన్ని కోరుతున్నాం, కమిటీ వారిని. ఒకసారి గట్టిగా చప్పట్లు. వాళ్ళు ఎవరంటే కె లాస్య 5వ క్లాస్, జె అనిత. గట్టిగా చప్పట్లు. ముగ్గుల పోటీలో మొదటి బహుమతి 6,000 రూపాయల వెట్ గ్రైండర్, రెండవ బహుమతి 4,000 రూపాయల మిక్సర్ గ్రైండర్ కంపెనీది, రైస్ కుక్కర్ మూడోది 2 లీటర్ల రైస్ కుక్కర్ స్పాన్సర్ రెండు స్పాన్సర్డ్ బై వాసవి క్లబ్ సూర్యాపేట అధ్యక్షులు మంచాల శ్రీనివాస్ గారు. 1+1 రెండు కుక్కర్లు వచ్చినాయంట, అది థర్డ్ ప్రైజ్ అండి. G Apoorva, B Sivanandini, J Harshita, Varshini. 7వ తరగతి కాబట్టి వీళ్ళకి స్పెషల్ ప్రైజ్ కింద, వీళ్ళకి కాంపిటీషన్ లేదు, స్పెషల్ ప్రైజ్ కింద గిఫ్ట్ ఇస్తున్నాము. ఆ తర్వాత 1, 2, 3 లాస్ట్ అనౌన్స్ చేస్తాం. నెంబర్ చెప్పరా, నెంబర్ నాన్న టోకెన్ లేదంట వాళ్ళకి. నెక్స్ట్ లాస్య, పి లాస్య, ఏ నెంబర్ నాన్న? ఓకే రైట్, 5 నెంబర్ ఇచ్చేసేయండి.
వెరీ గుడ్, వెరీ గుడ్. అట్లా
కోవెల, వై కోవెల. కొట్టే కొట్టే. ఏ నెంబర్ అనేది?
నిలువ తిప్పండి.
గీతిక శ్రీ నానా, ఉషాశ్రీ నానా, ఏ నెంబర్ రా? 30. ఓకే ఇచ్చేసే, ఇక్కడ ఇచ్చే టోకెన్. నెంబర్ ఎంత అంటే హర్షిత.
అది కాదు, ఆ ఫోటో వద్దట. అలా ఫస్ట్ ప్రైజ్ ఈ చిన్న పిల్లలై కాన్సలేషన్ ప్రైజులు.
37 కొట్టే సంతు. 37 తీసుకున్న బయటికి వెళ్ళండి నాన్న. ప్రహర్షిని, జే అనిత, వర్షిని అయిపోయింది కదా.
సంహిత, జి సంహిత, ఉదయ్, ఉదయ్ ప్రణిక. ఎంత number? Why Kovida, 5th class, 48. Okay, ఒక్కళ్ళు రాలేదమ్మా. బాక్స్ నెంబర్ 2, బాక్స్ నెంబర్ 4 ఎవరు? 1 2 3 కన్సోలేషన్ ఫస్ట్ 10 కన్సోలేషన్ ప్రైజ్. చిన్నపిల్లలని ఇచ్చినాం, అది స్పెషల్ ప్రైజ్. అది లేరమ్మా. 52 box number. Box number 17 Santosh. ఏం లేదు, ఓ వచ్చేది పునః cabinet. Next 85 Rapolu Swathi, box number చెప్పాలి మీరు. ఆర్ సృజన 82. స్లిప్ ఇవ్వాలమ్మా. ఒకటే లేదు. పట్టుకోమ్మా, అది చూడండి. చిన్నప్పుడు తిన్న ఉప్పుడు పిండి చేసి చూపించారు. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. మీ స్లిప్ ఇవ్వాలి. పాల తాలికలు లేరమ్మా. కంటెస్టెంట్ నెంబర్ 21 వచ్చిందా? ఇక్కడి. అదేవిధంగా 25 ఎం శ్రీదేవి. శ్రీదేవి. 28 why law. Next ఈయన చెప్తే మారుతాం మనం. బ్లాక్ రైస్ 8.
8 8 8.
పద్మజ గారు 26 నెంబర్. ఆధార్ కార్డు కావాలి మాకు.